హాయ్ అండి, నమస్తే. Welcome to Lavanya Creations. ఇవాళ మార్నింగ్ క్లైమేట్ చూసారండి ఎలా ఉంది అసలు. నిజంగా అసలు చూస్తూ ఉంటే అసలు మనం ఉన్నది ఇక్కడేనా, ఏ ఊటీనో కొడైకెనాల్ వెళ్ళామా అన్నట్టుగా ఉంది. క్లైమేట్ నిజంగా ఊటీని తలపించేసిందండి. పొగమంచు మొత్తం కమ్మేసిందండి. చూసారా, దూరాన ఉన్నటువంటి హౌసులు కూడా ఏవి కనిపించట్లేదు. చెట్లు కూడా ఎలా కనిపిస్తున్నాయి చూడండి దూరం నుండి. నిజంగా పొగమంచు అయితే మొత్తం కమ్మేసింది, ఏమీ కనిపించట్లేదు అసలు. ఇప్పుడు 8 అవుతుంది దాదాపు, అయినా కూడా క్లైమేట్ చూడండి ఎంత పొగమంచు ఎలా వచ్చేసిందో. అక్కడ ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదండి లైట్గా, దాని వెనకాల ఇంకో పెద్ద స్కూల్ ఉందండి. అదైతే అస్సలు కనిపించట్లేదు, ఎలా పొగ మంచుతో కమ్మేసింది కదా. క్లైమేట్ మాత్రం అదుర్సండి, భలే హాయిగా అనిపించింది అసలు. ఆ పొగ మంచులో అక్కడక్కడ కొబ్బరి చెట్లు కనిపిస్తూ చూడ్డానికి సీనరీ భలే ఉంది కదా. నాకైతే భలే నచ్చేసిందండి. మరి మీకు నచ్చిందా? ఈ క్లైమేట్ చూడగానే నాకైతే ఊటీ తెగ గుర్తొచ్చేస్తుంది. ఊటీ వరకు ఎందుకండి ఖర్చులు దండగా, ఇక్కడే చూసారా క్లైమేట్ ఎంత బాగుంది కదా. మనం ఎక్కడుంటే అక్కడే ఊటీ అంతేగా. అసలే జలుబులు చేసి నోరులు చప్పబడిపోయి ఉన్నాయండి. ఈ క్లైమేట్కి, ఈ నోరు చప్పదనానికి ఏదైనా ఘాటుఘాటుగా కారంగా ఒక చట్నీ చేసుకొని తినాలనిపిస్తుంది. నేనైతే టమోటా వెల్లుల్లి చట్నీ చేసేసుకొని దీనికి రోటీ ప్రిపేర్ చేసుకొని తిందాం అనుకుంటున్నాను బ్రేక్ఫాస్ట్. మరి ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి యాడ్ చేసుకున్నాను. అలాగే 10 నుండి 12 వరకు ఎండుమిర్చి అండి. మీరు తినేటువంటి కారాన్ని బట్టి ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి కూడా చక్కగా వేగిపోయి ఉన్నాయండి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము ఒక ప్లేట్లోకి. ఇలా వేయించి చట్నీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఈ చట్నీ కోసం నేను ఇక్కడ 3 ఇలా మీడియం సైజ్ టొమాటోలు తీసుకున్నాను, బాగా పండినవి. వీటిని ఇలా హాఫ్ కట్ చేసుకోవాలి. చూసారండి, ఇలా మిడిల్లోకి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఈ తొడిమలు ఉన్నాయి కదా, ఈ పార్ట్ ఇలా తీసేసేయండి. ఎప్పుడు టమాటాలు యూజ్ చేసినా ఈ పార్ట్ అనేది తీసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ టొమాటోల్ని ఇదే ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. బోర్లించి పెట్టేసుకోండి. మీకు ఈ చట్నీ ఎంత కావాలి దాన్ని బట్టి టొమాటోలు అలాగే ఎండుమిర్చి అవన్నీ కూడా ఎక్స్ట్రా వేసేసుకోవచ్చండి. చట్నీ ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకా ఎండుమిర్చి అన్నీ కూడా ఎక్కువగా యాడ్ చేసుకోండి తినేటువంటి కారాన్ని బట్టి.
లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పైన కొద్దిగా సాల్ట్ ఇలా స్ప్రింకిల్ చేయండి, టొమాటోలు తొందరగా మగ్గుతాయి. సాల్ట్ చూసారా, నేను చాలా కొద్దిగా వేసాను, ఒక పావు స్పూన్ అంత మాత్రమే వేసాను. స్ప్రింకిల్ చేసిన తర్వాత పైన మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి టొమాటోలు మెత్తగా అయ్యేంత వరకు. ఈ టొమాటోలు మగ్గేలోపు మనం వెల్లుల్లి మిర్చి వేయించుకున్నాం కదా, గ్రైండ్ చేసేసుకుందాము. నేనైతే ఇక్కడ రోల్లో దంచుతున్నానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రోల్ లేనప్పుడు మిక్సీలో కూడా యాడ్ చేసేసుకోవచ్చు, కానీ ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి యాడ్ చేసేసుకుందాము. వీటిని మరీ మెత్తగా ఏం అవసరం లేదండి, కొంచెం కచ్చా పచ్చగా ఇలా దంచేసుకోవాలి. ఇలా నూరితే టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. టొమాటోలు చూద్దామండి. చూసారా, టొమాటో లిక్విడ్ కూడా బయటకు వచ్చేసింది. వీటిని ఇప్పుడు రెండో వైపుకు టర్న్ చేసేసుకుందాము. బాగా మెత్తబడిపోయాయండి. ఇప్పుడు మనకి చూసారా, స్కిన్ అనేది లూజ్ అయిపోయింది. వీటన్నిటిని రెండో వైపుకు టర్న్ చేసేసుకోవాలి. రెండో వైపు కూడా టర్న్ చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాము. చూసారండి, ఇలా కచ్చా పచ్చాగా అయ్యింది కదా, మళ్ళీ మెత్తగా అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా ఇలా కచ్చా పచ్చాగా దంచాలి. చూసారండి, ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. మీరు మిక్సీలో కూడా ఇలా కచ్చా పచ్చాగా వేసుకోవచ్చు, కానీ రోల్లో దంచుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ టొమాటోలు కూడా మెత్తబడి ఉంటాయండి. చూసారా, రెండో వైపు కూడా మెత్తబడిపోయాయి. ఇప్పుడు దీనిపైన ఉన్నటువంటి లేయర్ తీసేయాలండి. టొమాటోస్ పైన ఉన్న ఇలా ఫ్లక్కర్తో తీసేసారంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తీసేసుకోవాలి. ఇలా టొమాటో పైన లేయర్ అంతా తీసేసిన తర్వాత ఇప్పుడు టేస్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్లో కొద్దిగానే యాడ్ చేసాం కదండి, ఇప్పుడు మిగిలింది టేస్ట్ ప్రకారం యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా పప్పు స్మాష్ చేసేది కానీ స్మాషర్ ఉంటే తీసేసుకొని ఈ టొమాటోలన్నీ కూడా బాగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో ఇలా టొమాటోలన్నీ కూడా మ్యాష్ చేసేయండి, బాగా మెత్తగా అనేసేయండి.
ఇలా టమాటాలన్నీ మ్యాష్ చేసిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు, వెల్లుల్లి అన్నీ గ్రైండ్ చేసేసుకున్నాం కదా, ఇదంతా కూడా యాడ్ చేసేసుకో. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. ఈ టమాటా చట్నీ వేడివేడి రైస్లో కానీ రోటీస్లో కానీ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారనుకోండి 5 to 6 days వరకు స్టోర్ చేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటుంది.
నేనైతే ఈ టమోటా వెల్లుల్లి చట్నీకి కాంబినేషన్గా రోటీ ప్రిపేర్ చేసుకున్నాను. అది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసుకున్నానండి. నోటికి ఏమీ బాగోలేనప్పుడు ఏమీ తినాలి అనిపించదు కదా, అలాంటప్పుడు ఈ చట్నీ మాత్రం నిజంగా చాలా టేస్టీగా అనిపిస్తుంది. నోటికి ఎంత బాగుంటుంది అసలు. ఈ రోటీతో ఈ పచ్చడి తీసుకొని ఇలా తింటూ ఉంటే అబ్బా నోటికి ఎంత టేస్టీగా అనిపించిందంటే చప్పబడిపోయిన నోర్లకి భలే రుచిగా ఉంటుందండి. ఈ చలికాలంలో జలుబులు చేసి నోరు చప్పబడిపోయి ఉంటుంది కదా, అలా చప్పబడిన నోటికి మాత్రం ఈ పచ్చడి తగిలించారనుకోండి, అప్పుడే ప్రాణం లేచి వచ్చిందా అన్నంత టేస్టీగా అనిపిస్తుంది నోటికైతే. ఇంకా అలా తినాలనిపిస్తూనే ఉంటుంది. నిజంగా పాతకాలంలో ఇలాంటి పచ్చళ్ళు ఎక్కువగా చేసేవాళ్ళండి. రోటి పచ్చళ్ళు అంటేనే చాలా ఫేమస్ అనమాట అప్పట్లో కదా. కానీ ఇప్పుడు మళ్ళీ అవే రిపీట్ అవుతున్నాయండి. ఈ మసాలా కర్రీస్ ఇవన్నీ పక్కన పెట్టేసి చాలామంది ఇలా రోటి పచ్చళ్ళు అంటేనే ఇష్టపడుతున్నారు తెలుసా. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ ఉండదు, ఏవి మసాలాలు ఉండవు, చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే అలా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని తిన్నా కూడా అంత టేస్టీగా ఉంటాయన్నమాట. అదే కదా మరి ఓల్డ్ is gold అంటే. ఏదైనా కానీ పాత రుచులు పాత రుచులే అండి. ఎన్ని కొత్త రుచులు వచ్చినా ఈ రుచులు మాత్రం తగ్గేది లేదు అసలు. మరి మీకు కూడా ఈ సింపుల్ అండ్ టేస్టీ రోటి పచ్చడి నచ్చింది కదండి. చూస్తుంటూనే ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తూ ఉంది కదా. నిజంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించింది, టేస్ట్ మీకు ఎలా ఉంది అని నాకు కమెంట్ రూపంలో మాత్రం షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.